రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, registered hydrogeologist, ground water department, Yadadri Bhuvanagiri జిల్లా. నా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. మీరు కూడా మీ భూముల్లో భూగర్భ జలాల అన్వేషణ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్లకి ఫోన్ చేయొచ్చు. మీ భూమి లోపల జిఐఎస్ సాఫ్ట్వేర్ ప్రకారం సర్వే నిర్వహించి మీ భూమిని మొత్తం స్కాన్ చేసి అక్షాంశాలు రేఖాంశాలను క్యాప్చర్ చేసి మీ భూమి లోపల ఎక్కడ బండ ఉంది, ఎక్కడ నీరు వచ్చే అవకాశం ఉంది, ఇంతకుముందు బోర్లు వేసిన బోర్లు ఎందుకు ఫెయిల్ అయ్యాయి, మరి ఇప్పుడు కొత్తగా వేసే బోర్లు ఎందుకు సక్సెస్ అవ్వబోతున్నాయి అనే విషయాలు తెలుసుకోవడం కోసం ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం అనే గ్రామంలో రైతుకి బైక్ మెకానిక్ పనిచేస్తాడు అతను, రమేష్. సారీ, మోటార్ ఫిట్ చేస్తాడు, బోర్ మెకానిక్. అదే బోర్ మెకానిక్గా పనిచేస్తాడు. అతనికి అర్ధ ఎకరా స్థలం ఉంది. ఒకటి ఏడు వందల ఫీట్లు వేసాడు, ఒకటి మూడు వందల యాభై వేసాడు. వాటర్ రాలేదు. అందువల్ల ఈ మధ్యకాలంలో ఒక బొమ్మల రామారం దగ్గర రాస్ లాస్ట్ సమ్మర్లో సర్వే చేశాము. మొన్న రీసెంట్ సక్సెస్ అయింది, రెండు ఇంచులు పోస్తుంది. అందువల్ల వాళ్ళ దగ్గర నా నెంబర్ తీసుకొని మళ్ళీ మీకు ఫోన్ ఇక్కడ నాకు ఫోన్ చేస్తే వచ్చిన అతన్ని సర్వే చేస్తున్నా. ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ సైటు ఉంది దర్గా దగ్గర. ఇంకో ఈ సైటు ఇక్కడ ఇదంతా బండ, ఈ పై భాగం అంతా గుట్ట ఉంది. ఇక్కడ ఈ ఏరియాలో వాటర్ పడే అవకాశం ఉంటుంది. ఇది నార్త్ ఈస్ట్. ఇక్కడ ఏడు వందల ఫీట్లు వేశారు, ఫెయిల్ అయింది. ఇప్పుడు నార్త్ వెస్ట్లో నేను సర్వే చేస్తున్నా. అసిస్టెంట్ మిషన్ సహాయంతో స్కానింగ్ చేస్తుండు. ఇలాగ మీ భూమిలో కూడా చేస్తాం చూడండి. ఈ విధంగా ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. దాన్ని బట్టి ఏ ఏరియాలో మరి మీ అక్షాంశాలు రేఖాంశాలు నాలుగు మూలల్లో క్యాప్చర్ చేసుకొని ఈ మ్యాప్ ప్రిపేర్ చేయడం జరిగింది. అలాగే మీ భూమి లోపల కూడా మీరు అక్షాంశాలు రేఖాంశాలు నాకు పంపించిన ఏ విధంగా ఉంటో చెప్తా. For more videos please subscribe my channel. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ సైన్స్ వైపు అడుగులు వేయాలని కోరుకుంటున్న రైతులని గుడ్డిగా వేసుకొని ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడొద్దు. అలాగే మీ భూమి యొక్క బం గుట్ట ఉంది, ఆ గుట్ట ఏ విధంగా మ్యాప్ ఉందో చూపిస్తుంది. గుట్ట ఉంది, ఇక్కడ మొత్తం బ్లూ కలర్ ఉంది చూడండి.